మెడికల్ కాలేజీలు ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెట్టి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకు అనుకున్న మనుషులకు లాభం చేకూర్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రాష్ట్రంలో ఒక కొత్త ప్రాజెక్ట్ కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి అప్రూవల్ తీసుకుని రావాలంటే కొన్ని సంవత్సరాలు బట్టి అల్లాడిపోతూ ఉంటాం, తొందరగా రావు. అందున ఉన్న మెడికల్ కాలేజీలకు కూడా పర్మిషన్లు తీసేస్తూ ఉంటారు. మన దగ్గర ఫాతిమా మెడికల్ కాలేజీలు విద్యార్థిని విద్యార్థులు వాళ్ళకి 2015-16లో వాళ్ళ కాలేజీ పర్మిషన్ అనేది తీసేస్తే చంద్రబాబు నాయుడు గారు ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బులు కూడా వాళ్ళకి ఇవ్వాల. పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి ఏడ్చారు ఆ ఫాతిమా మెడికల్ కాలేజ్ వాళ్ళు. చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి ఏడ్చారు, కానీ డబ్బులు వాళ్ళకి ఇలా. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక వాళ్ళ డబ్బులు దాదాపు 10 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు కట్టారు. ఆ విద్యార్థిని విద్యార్థులకు న్యాయం జరగాలని జగన్మోహన్ రెడ్డి గారికి పాదయాత్రలు మాట ఇచ్చిన దాని ప్రకారం అంత మెడికల్ వ్యవస్థని చాలా భారతదేశంలో ఆ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు ఏ కాలేజీలు పడితే ఆ కాలేజీలు కూడా వాళ్ళు పర్మిషన్ ఇవ్వరు. అట్లాంటిది ఇబ్బంది పడితే 17 మెడికల్ కాలేజీలు మన దగ్గర కొత్తవి తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ 17 మెడికల్ కాలేజీలు మహా అయితే 8,000 కోట్ల బడ్జెట్లో 4,000 కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు ఖర్చు పెట్టారు. ఇంకా 4,000 కోట్లు కావాలి. ఆ 4,000 కోట్లు చంద్రబాబు నాయుడు గారు పెడితే రాష్ట్రంలో ప్రతి ఒక్కరు బాగుంటుంది. ఫ్రీగా విద్యార్థిని విద్యార్థులు మంచి క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ చదువుకోగలుగుతారు. పేదవాళ్ళకి ఎక్కువ అర్హత ఉంటుంది. ఆ తర్వాత ఆ చదువుకున్న వాళ్ళు మన రాష్ట్రంలోని ప్రతి ఒక్కరు బాగలేని వాళ్ళకు వాళ్ళే ఉపయోగపడతారు. అదే కాలేజీల్లో వాళ్ళు పనిచేస్తారు. మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఉంటుంది కాబట్టి రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి అది క్వాలిటీ అనేది పెరుగుద్ది. వాళ్ళ వైద్యానికి కానీ ఏదైనా ఇబ్బంది లేకుండా మల్టీ స్పెషాలిటీ రేంజ్లో అక్కడ వర్కింగ్ ఫంక్షన్ అనేది జరిగిద్ది. కానీ చంద్రబాబు నాయుడు గారు అది తీసుకెళ్ళి ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెట్టి వాళ్ళ మనుషులు లాభం చేకూర్చి అదొక వ్యాపారం చేయడానికి చంద్రబాబు నాయుడు గారు భావిస్తూ ఉన్నారు. దీనిపైన కోటి సంతకాలు అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కలెక్ట్ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరు సంతకాలు పెట్టేలాగా ఆ కోటి సంతకాలు ఈరోజు గవర్నర్ గారికి ఇవ్వడం జరుగుతూ ఉంది జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ మెడికల్ కాలేజ్ సంబంధించినటువంటి మాట్లాడిందంటూ పార్టీ నాయకులందరితో మాట్లాడుతున్న సందర్భంలో చాలా సీరియస్గా వార్నింగ్ ఇచ్చారు. ఆ సీరియస్ నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు ఈ సంవత్సరాల కాలంలో రెండోసారి ఇంత పెద్ద సీరియస్ వార్నింగ్ అవుతుంది. ఒకటి, కార్యకర్తలు జోలికి వచ్చినటువంటి ఎవరైతే ఇబ్బంది పెట్టారో వాళ్ళందరినీ నేను అంతు చూస్తాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఇచ్చిన వార్నింగ్, మళ్ళీ ఇది రెండోది చాలా సీరియస్గా ఇచ్చాడు. ఆయన ఫేస్ ఫీలింగ్ చూస్తే మీకు అర్థమైంది. ఒకసారి చూడండి, అసలు ఆ ఫేస్ హావభావాలు చూడండి,
ఇవన్నీ రేపు పొద్దున మనం ఇన్ని ప్రయత్నాలు చేసిన తర్వాత కూడా ఎక్కడన్నా కూడా చంద్రబాబు నాయుడు వినకుండా దీనికి ముందుకు తీసుకొని పోతే మాత్రం ఆ తర్వాత కాలేజీలు తీసుకున్నోని మాత్రం మనం అధికారంలోకి వచ్చిన వెంటనే 2 నెలలు జరగక మునిపే అందరు జైళ్ళలో ఉంటారు.
ఫేస్ చూడండి.
ఆ కాలేజీలు తీసుకున్న వాళ్ళు మాత్రం స్కాములు అనేది మదర్ ఆఫ్ ఆల్ స్కామ్స్ కింద ఇది నిరూపితమవుతుంది. అంత దారుణంగా ప్రజలకు నష్టం జరుగుతుందని కనిపిస్తా ఉన్నా కూడా, ప్రజలు దీనివల్ల ఉచితంగా వైద్యం పొందే అవకాశం పోతుందని తెలిసినా కూడా, మన పిల్లలకు తక్కువ ధరకే, ప్రైవేట్ కన్నా చాలా తక్కువ ధరకే మన పిల్లలకు మెడికల్ కాలేజీలలో సీట్లు వచ్చి చదువులు అందుబాటులో ఉంటాయని తెలిసినా కూడా ఏమాత్రం ఖాతరు చేయకుండా చంద్రబాబు చేస్తా ఉన్న ఈ తీరుకు చంద్రబాబు నాయుడుకు గట్టి గుణపాఠం మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది.
చాలా సీరియస్గా వార్నింగ్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ ఫేస్ ఫీలింగ్ చూస్తే అర్థమవుతుంది. ఇదిగో ఆ స్క్రీన్ షాట్లు కూడా నేను తీశాను అవి. చూడండి ఎంత సీరియస్గా ఆయన వార్నింగ్ ఇచ్చారు.